అసలు మీ guts first of all hats off. Seriously darling. అంటే ఇది హార్ట్‌ఫుల్‌గా చెప్తుంది. బట్ ఇందులో ఆహ్, ఆడియన్స్ నుండి వచ్చే కొన్ని క్వెషన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అడుగుతా. ఆహ్, మనం మొహమాటం లేకుండా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గురించి ఇంటర్వ్యూ కాబట్టి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
So, first of all thank you so much వచ్చినందుకు.
My pleasure.
So, అంత ధైర్యంగా గే అని ఒప్పుకోవాలంటే చాలా గట్స్ ఉండాలి. సో, మీరెందుకు అంత డేర్ చేశారు? అది ఇన్ని రోజులు చ- అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నేను గేని అని ఆడి ఆడియన్స్‌కి గాని, ప్రజలకు గాని చెప్పడానికి రీజన్ ఏంటి?
ఓకే. సో, చాలా మంచి ప్రశ్న రాజేష్ గారు. ఎందుకనంటే ఆహ్, మీరు ఇందాక చెప్పారు. చాలా వరకు ఆహ్, వీడియోస్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అవ్వడం ప్రీవియస్ ఇంటర్వ్యూస్‌కి సంబంధించి.
హ్మ్.
సో, ఆ ఇంటర్వ్యూస్‌లో మీకు ఒక సందర్భాన్ని నేను మన ఇంటర్వ్యూతో ప్రారంభించుకుంటూ నేను షేర్ చేసుకుంటాను.
ఓకే.
నేను ఒక పని మీద మంచిర్యాల వెళ్తున్నాను.
హ్మ్.
అక్కడ ఒక స్కిల్ డెవలప్‌మెంట్ కోసం అనేసి. ఆ ప్రయాణంలో ఉండి నేను తిరిగి వస్తుండగా మా మదర్ కాల్ చేశారు. మా మదర్ కాల్ చేసిన తర్వాత ఆ ఇంటర్వ్యూస్‌లో వచ్చే కింద కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చదివి తను ఒక మాట అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి అన్ని రకాలుగా బూతులు మాట్లాడుతున్నారు. అన్ని రకాలుగా నెగెటివ్ కామెంట్స్ ఉన్నాయి. ఆహ్, అసలు ఎందుకు ఇదంతా? ఆ నెగటివిటీ అంతా నువ్వెందుకు తీసుకోవాలనుకుంటున్నావు? సమాజంలో ఉన్న నెగటివిటీ. ఆహ్, ఒక ఫ్యామిలీగా ఆహ్, యాస్ ఎ మదర్‌గా నేను నిన్ను యాక్సెప్ట్ చేశాను. ఆహ్, నీకు నువ్వు యాక్సెప్ట్ చేసుకున్నావు.
హ్మ్.
ఇద్దరం మనకిద్దరం సంతోషంగా ఉన్నాం. దారిన పోయే ఆ నెగటివిటీ అంతా మన నెత్తినేసుకోవడం ఎందుకు అని ఒక ప్రశ్నేశారు.
హ్మ్.
నేను తనకొకటే చెప్పాను. ఏదైతే వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేశారో, ఒక గే మగవాడు ఇలా ఉంటాడా?
హ్మ్. హ్మ్.
ఈ అభిప్రాయంతో ఉంటాడా?
హ్మ్.
ఈ గుణాలతో ఉంటాడా? ఈ రూపురేఖలతో ఉంటాడా? అనేది ఒక ఆశ్చర్యం అనేది ఒక సమాజం వ్యక్తపరిచినప్పుడు, వాళ్ళు మొదటిసారిగా చూస్తున్నప్పుడు, వాళ్ళలో కలిగే రకరకాల భావాలన్నిటిని కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అంటాం కదా మనం.
హ్మ్. హ్మ్.
అదంతా కూడా వాళ్ళు కామెంట్స్ రూపంలో ఆహ్, ఆ ఎక్స్‌ప్రెషన్ అంతా వాళ్ళు అక్కడే చేశారు.
ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు.
కానీ అది అనుకూలంగా చేయాలని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకనంటే ఆహ్, స్వలింగ సంపర్కులు ఇప్పుడే కాదు.
హ్మ్.
ఎన్నో దశాబ్దాలు, శతాబ్దాల కింద నుంచి మన భారతీయ సమాజం చరిత్రలోనే కామసూత్ర దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి చరిత్ర.
హ్మ్.
ఖజురహో గుళ్ళ మీద ఉన్నటువంటి స్వలింగ సంపర్కులకు సంబంధించినటువంటి విగ్రహాలు అవే చరిత్రకి ఆధారం.
హ్మ్.
ఆ రోజు చాలా మందికి తెలిసిపోయి తెలి తెలియకపోయి ఉండొచ్చు. ఈ రోజు కూడా చాలా మందికి కూడా బహుశా తెలియకపోయి ఉండొచ్చు.
హ్మ్.
కానీ మీరన్నట్టుగా ఒక గేగా యాక్సెప్ట్ చేసుకొని ఆ ధైర్యం ఇప్పుడు ఎందుకు వచ్చినదంటే, అంటే సమాజంలో ఏవైతే ఆహ్, ఒక భావజాలం ఉంటుంది. మనం ఒక పితృస్వామ్య వ్యవస్థ నుంచి మనం వచ్చాం.
హ్మ్.
పురుషాధిక్య సమాజంలో మనం బ్రతుకుతున్నాం.
హ్మ్.
ఒక కుటుంబంలో ఒక మగపిల్లవాడు పుట్టాడు అంటే వాడు పెరిగి పెద్దయ్యి ఖచ్చితంగా బాగా చదువుకొని ఒక ఇంటికి బ- అల్లుడుగా అయ్యి ఆ తర్వాత ఆహ్, ఒక ఎవరినైనా పిల్లల్ని వారసత్వంగా కనించేసేసి, ఒక కొడుకుగా తన బాధ్యతలన్నీ నెరవేర్తించుకోవాలనేది చాలా వరకు సమాజంలో ఉండేటువంటి బాధ్యత.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనకుంది. కానీ ఆ కొడుకు ఒక అమ్మాయిని ఇష్టపడట్లేదు.
<clears throat>
ఇంటికి కోడల్ని తీసుకురావడం ఆహ్, త కోడల్ని తీసుకురావాలనుకోవడం లేదు.
హ్మ్.
ఒక పురుషుడిగా ఉండి ఇంకొక పురుషుడిని ఇష్టపడుతున్నాడనేటప్పుడు ఖచ్చితంగా అక్కడ తల్లిదండ్రులలో ఎక్కడ లేనటువంటి ఒక కోపం, ఒక వ్యతిరేకత, ఒక భయం, ఒక అసహనం, ఒక అసహ్యం ఇవన్నీ ఎదురవుతాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎదురైనప్పుడు ఎలాంటి పరిస్థితులనేది ఆ సమాజంలో వ ఆహ్, తల్లిదండ్రుల మధ్య, సమాజం మధ్య ఆ మగవాడు ఎదుర్కొంటాడు అనేది ఒక పెద్ద సవాలు.
హ్మ్.
అయితే గతంలో ఎప్పుడైతే సుప్రీంకోర్ట్‌లో ఉన్నటువంటి మన ఆహ్, ఈ హోమోసెక్షువాలిటీని డీక్రిమినలైజ్ చేయాలన్నటువంటి పిటిషన్ నడుస్తున్నప్పుడు, మనకు యాక్చువల్‌గా యూకే నుంచి బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా మనకొచ్చినటువంటి ఒక చట్టం త్రీ సెవెంటీ సెవెన్ అనేది.
హ్మ్. హ్మ్.
అది స్వలింగ సంపర్కులు ఎవరైనా ఇద్దరు ఆడవాళ్ళు గాని, ఇద్దరు మగవాళ్ళు గాని శారీరకంగా, లైంగికంగా గనక కలిసి ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళని ఏడు సంవత్సరాల పాటు కఠిన కారాగార జైలు శిక్ష విధించే చట్టం.
హ్మ్. హ్మ్.
సో, రెండు వేల పద్దెనిమిది ముందు వరకు గూడా ధైర్యంగా నేను గేని, నేను స్వలింగ సంపర్కుడిని అని ఎవ్వరు కూడా చెప్పుకునే ప్రయత్నం చేయరు.
చెప్పుకోలేము. ఆ! అంటే ఇది భయం.
ఎందుకనంటే ఇద్దరు ఆ ఆ చట్టం ఉంది కాబట్టి ఒక భయం.
హ్మ్.
ఒక క్రిమినల్‌గా పరిగణించింది కాబట్టి భయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, చారిత్రాత్మక తీర్పు, అంటే ఆహ్, స్వలింగ సంపర్కులైన వ్యక్తులు వాళ్ళందరూ కూడా మనలాంటి సాధారణమైన మనుషులే.
హ్మ్.
వాళ్ళ యొక్క లైంగికతను బట్టి మనం వాళ్ళందరినీ క్రిమినల్స్‌గా చూడాల్సిన అవసరం లేదనేది ఆ చట్టాన్ని ఎత్తేస్తూ ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది.
అవును.
సో, అక్కడ నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఐదు ఆరు సంవత్సరాలు ఏంటంటే సమాజం ఎలా రెస్పాండ్ అవుతది ఒకవేళ చెప్తే?
పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. అవును. హ్మ్. హ్మ్.
నన్ను కొట్టిద్దా? చంపేసిద్దా? లేకపోతే నా మీద ఏమైనా ఆహ్, ఏ అసహించుకుంటుందా?
అసహించుకుంటారా?
ఏంటనేది ఇవన్నీ బేరీజు వేసుకొని కొంత ధైర్యం తెచ్చుకున్న తర్వాతనే ఆహ్, నేను గే అని చెప్పాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే సైలెంట్‌గా ఎంతమంది స్వలింగ సంపర్కుల మహిళలైనా, పురుషులైనా వాళ్ళందరూ గూడా ఈ పెళ్లి చేసుకోవాలి అన్న ఒక సందర్భంలో చాలా అతలాకుతలమైపోయి, వాళ్ళందరూ కుటుంబాల దగ్గర విడిపోయి, లేదా బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని, మళ్ళీ అక్కడ కోర్టుల చుట్టూ తిరిగి విడాకుల కోసం ఇదంతా రకరకాలుగా చిందరవందర జీవితాలనిపిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అదేంటి దేని వలన అంటే సమాజానికి గే అంటే ఎవరు? లెస్బియన్ అంటే ఎవరు? ట్రాన్స్‌జెండర్ అంటే ఎవరు?
హ్మ్.
ఆహ్, బైసెక్షువల్ అంటే ఎవరు అనేది ఒక వ్యత్యాసం తెలియకపోవడం.
తెలీదు. అవును.
అందుకొరకు మాత్రమే నేను అంటే ఎవరు అనేది సమాజానికి తెలియదు కాబట్టి నా పరిచయంతోటే, నా ముఖ పరిచయంతోటే నేను అది అందరికీ ఒక అవగాహన తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతోటి ఆ ధైర్యాన్ని నేను తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్. సూపర్. సూపర్.
సో, మా అమ్మ అనుకునేటట్టుగా ఆ నెగటివిటీ అంతా కూడా నేను భరించడానికి సిద్ధమై, సమాజంలో నా మొహం చూయిస్తూ, నా మాటలు వాళ్ళకి వినిపిస్తూ, ఆ నెగటివిటీ అంతా తీసుకొని వాళ్ళ పట్ల కొంత మార్పునైతే నేను తీసుకొచ్చే విధంగా మొదలుపెట్టిన ప్రయత్నం.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్. అండ్ గేకి ఆహ్, ట్రాన్స్‌జెండర్‌కి ఏంటి డిఫరెంట్? అంటే కొంతమందికి తెలియని వాళ్ళ కోసం అది ఏంటి ఆ డిఫరెంట్ ఏంటి?
సో, చాలామంది గే అంటే అనుకునేదేంటంటే చాలా అమ్మాయిగా, ఆడతనంతోటి ఆహ్, చాలా ఫెమినైన్‌గా ఆహ్, అదేమంటారు చాలా ఆహ్, ఏమంటారు అంటే చాలా సెక్షువలైజ్డ్‌గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటారు.
హ్మ్.
చాలా వయ్యారంగా ఆహ్, ఒంపు సొంపులుగా ఉంటారు.
హ్మ్.
ఒక మగవాడు ఆ ఆడపిల్లలాగా ప్రవర్తిస్తే ఎలా ఉంటారనేది కామన్‌గా అందరికీ ఉండేటువంటి ఒక అభిప్రాయం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ గే అంటే ఎవరు అనంటే ఒక పురుషుడు ఇంకొక పురుషుడిని మానసికంగా, శారీరకంగా, లైంగిక పరంగా ఇష్టపడేటువంటి వ్యక్తి.
హ్మ్.
ఆ వ్యక్తితోటే అన్ని రకాలైనటువంటి అట్రాక్షన్స్‌కు కలిగి ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
కానీ సమాజంకి ఏంటనంటే గే అని అనగానే మనం సినిమా ప్రభావం వల్ల గాని, మిగతా వాటి ప్రభావం వల్ల గాని అక్కడ కొంత నెగటివిటీ అనేదైతే ఉంది.
అవును. హ్మ్.
అయితే ఈ ట్రాన్స్‌జెండర్‌కి, గేకి ఒక డిఫరెన్స్ ఏంటంటే గే అనేది ఆహ్, వెస్టర్న్‌కి సంబంధించినటువంటి ఒక ఆంగ్ల పదం.
హ్మ్.
తెలుగులో మనం స్వలింగ సంపర్కుడు లేదా స్వలింగ సంపర్క పురుషుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇంగ్లీష్‌లో గే అని అంటారు.
హ్మ్.
ఈ స్వలింగ సంపర్క పురుషుడు ఎవరైతే ఉంటారో తను పురుషుడే.
హ్మ్.
పుట్టినప్పుడు అబ్బాయిగానే పుడతారు. పెరిగి పెద్దయ్యాక కూడా అబ్బాయిగానే ఉండాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ప్యాంటు షర్టే వేసుకోవాలనుకుంటాడు. మీసం గడ్డాలే పెంచుకోవాలనుకుంటాడు.
ఎక్కడ శారీ కట్టుకోవాలని గాని.
ఎక్కడ కూడా చీర కట్టుకోవాలనుకోడు. ఎక్కడ కూడా ఆడతనంతో ఉండాలని అనుకోడు.
హ్మ్.
ఆ ఆడ ప్రవర్తన కూడా కలిగి ఉండాలని కూడా అనుకోడు.
హ్మ్.
కానీ ఆడ ప్రవర్తన కలిగి ఉండడం అది ప్రతి ఒక్క పురుషుల్లో ఎంతో కొంత ఆ ఫెమినిటీ అనేది ఉంటుంది.
హ్మ్.
అది అందంగానే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే చాలా ఎక్కువగా ఉంటుందో అక్కడ కొంత మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటది.
హ్మ్. అవును.
ఆ విషయాలు కూడా మీకు చెప్తాను.
హ్మ్.
సో, ఎప్పుడైతే గే మగవాడు, ఆయన కూడా ఒక మగవాడే.
హ్మ్.
సర్వసాధారణంగా అందరి మగవాళ్ళలాగా ఆయన మగవాడే.
హ్మ్.
ఈ మ గే మగవాడేంటంటే ఇంకొక మగవాడిని ఇష్టపడతాడు కాబట్టి ఆయనని స్వలింగ సు సంపర్క మగవాడు లేదా గే మగవాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అదే ఒక మగవాడు ఇంకొక ఆడ వ్యక్తిని గనక ఇష్టపడినట్లయితే ఆయన పరలింగ సంపర్క మగవాడు లేదా హెటెరోసెక్సువల్ మెన్ అనే దానికి ఈ భాషలో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ట్రాన్స్‌జెండర్ వ్యక్తి ఎవరైతే ఉంటారో చిన్నప్పుడు అమ్మాయిగా పుట్టి, పెరిగి పెద్దయిన తర్వాత మగ లక్షణాలతో ఉండి ఆహ్, పెరుగుతా ఉన్నప్పుడు అమ్మ ఇదేంటి ఆడపిల్లలాగా ప్రవర్తించట్లేదు, మ మగాడిలాగా ప్రవర్తిస్తా ఉన్నాడు, బ మొగరాయుడిలాగా ఉన్నారు అని చాలా కొన్ని సందర్భాల్లో అమ్మాయిల్ని అంటా ఉంటారు.
హ్మ్. హ్మ్. మగాళ్ళ పెరుస్ ఆ! అంటారు. అవును.
కానీ ఎక్కడ ఎక్కువ వివక్షత అనిపిస్తదంటే ఒక మగ పిల్లవాడు ఆడపిల్లలాగా ప్రవర్తించి పెరిగి పెద్దయితా ఉన్నప్పుడు ఆ! వీడేంటి పాయింట్ ఫైవ్ లాగా చాలా తేడాగా ఉన్నాడు.
తేడాగున్నాడు.
అంటే ఒక ఆడపిల్ల మగ పిల్లవాడిలాగా ప్రవర్తిస్తే సమాజం దాన్ని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ! ఏముందిలే మారుతదిలే ఆడపిల్ల పెరిగి పెద్దయ్యాక. కానీ అదే మగ పిల్లవాడు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తా ఉంటే అమ్మో! ముందు ముందు వీడు ఇలాగే ప్రవర్తిస్తా ఉంటే రేపొద్దున ఏదో మన ఆహ్, మన ఇంటికి చెడ్డ పేరు తెచ్చేలాగున్నాడు. వీడిని మగపిల్లాడిలాగా ప్రవర్తించేలాగా మనం మార్చే విధంగా మనం ఉంచాలి అనేది ఒక అభిప్రాయం ఉంటది.
మార్చ మార్చుకోవాలి. ఆ! హ్మ్. హ్మ్.
సో, ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు ఎవరంటే ఆడపిల్ల నుంచి మగపిల్లవాడిలాగా లేదా మగపిల్లాడి నుంచి ఆడపిల్లవాడిలాగా మారేందుకు వాళ్ళ శారీరకంగా, మానసికంగా ప్రయత్నం చేసి సర్జరీల ద్వారా గానీ, లేదా వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు, సామాజికంగా ఒక ఆహ్, సొసైటీలో ఎలా బ్రతకాలనుకుంటున్న ఆ మార్పు వల్లనే ట్రాన్స్‌జెండర్స్ వ్యక్తులుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మగవాడు గే మగవాడైనా, పరలింగ సంపర్కం మగవాడైనా మారాలని అనుకోరు.
హ్మ్. ఎందుకని?
వాళ్ళు ఎలా పుట్టారో వాళ్ళు అలాగే ఇష్టపడతారు.
అలాగా. ఓకే. ఆ! ఓకే.
ట్రాన్స్‌జెండర్ అననంటే పుట్టినది ఏదైతే లింగం ఉంటుందో దానికి భిన్నమైనటువంటి లింగంగా మార్చుకోవాలి అన్న అభిప్రాయం ఎక్కడైతే వాళ్ళకొచ్చుంటుందో వాళ్ళని ట్రాన్స్‌జెండర్ వ్యక్తులని అంటాం.
హ్మ్. మార్చుకోవాలని. హ్మ్. హ్మ్.
సో, చాలా వరకేంటంటే ఈ ఇది మనకు ఈ వ్యత్యాసం తెలియదు కాబట్టి చాలామంది కన్‌ఫ్యూజ్ అయిపోతా ఉంటారు.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్‌లో కూడా రెండు రకాలు. మీకు ఇందాక చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆడపిల్ల దగ్గర నుంచి మగపిల్లవాడిలాగా, మగపిల్లాడి దగ్గర నుంచి ఆడ వ్యక్తిలాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా హ్మ్.
ఇప్పుడు సమాజంలో మీరందరూ చూస్తా ఉంటారు. చాలా వరకు రైల్వే స్టేషన్‌లో గాని, సిగ్నల్స్‌లో గాని ఆహ్, మ మగపిల్లాడి నుంచి ఆడపిల్లగా మారినటువంటి వ్యక్తులు వాళ్ళని ఎక్కువగా చూస్తా ఉంటారు.
మగపిల్లాడి నుండి ఆడపిల్లగా మారి మారినోళ్ళు. ఇలా. హ్మ్. మరి ఆడపిల్లల నుండి మగపిల్లల్లా మారిన వాళ్ళు ఎవరైనా మనకి అంటే సమాజంలో చాలా తక్కువ కనిపిస్తారు.
వాళ్ళు చాలా మందున్నారు. ఆ! ఖచ్చితంగా.
ఎందుకని?
ఎందుకనంటే వాళ్ళు రాడానికి చాలా భయపడతా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు సమాజం ఏం చేస్తుందనంటే ఒక ఆడపిల్ల మగపిల్లవాడిలాగా ప్రవర్తిస్తా ఉంటే మారతా మారుతుందిలే తను అని ఇంట్లోనే పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదే మగపిల్లవాడు ఎప్పటికీ మారట్లేదు, అలాగే ఉన్నాడు అనంటే అమ్మో! ఇంట్లో పెట్టుకుంటే మనకెందుకు ఇదొచ్చిందనేసి నానా రకాలుగా హింసలు పెట్టేసరికి ఇంట్లోంచి ఆళ్ళు మగపిల్లలు ఆ ప్రెషర్ తట్టుకోలేక బయటకొచ్చేసేసి, బయటికి రాగానే వాళ్ళకి కనిపించేది ఏంటి అనంటే భిక్షాటన, సెక్స్ వర్క్, బయట కనిపించేటువంటి ట్రాన్స్ గ్రూప్స్.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇంకొకటి మార్పు చాలా మందికి తెలియనిదేంటంటే బయట ఉన్నటువంటి ట్రాన్స్‌జెండర్స్ చాలామంది ఆహ్, హిజ్రా అనే ఒక కల్చర్, ఒక పరంపరని వాళ్ళొక కల్చర్‌ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని బ్రతుకుతా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కల్చర్ ఒక ఉద్దేశ్యం ఏంటంటే ఎవరైతే మగపిల్లాడిగా ఉండి, ఆడపిల్లగా ప్రవర్తిస్తూ మారి వాళ్ళకి చీర, వాళ్ళకి నచ్చినటువంటి ఆడబట్టలు కట్టుకొని ఉండాలి అని అనుకున్న లేడీస్‌లాగా ఉండాలని అనుకునే వాళ్ళకి, వాళ్ళ దగ్గరేంటంటే బ్రతుకు తెరువు కోసం బ్రతకడానికి కొన్ని కొన్ని పద్ధతులుంటాయి.
హ్మ్. ఉంటారు. హ్మ్. లేడీస్‌లాగా మొత్తం రెడీ అయ్యారు. హ్మ్. హ్మ్. చెప్తారు. ఆ!
అలాగే వాళ్ళకంటూ పూజించడానికి మ ఒక మతపరమైనటువంటి విశ్వాసంలో అంటే వాళ్ళకి కొన్ని ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఉంటాయి.
దేవత.
వాళ్ళందరూ కూడా ఒక సమూహంగా, ఒక గుంపుగా, ఒక సమూహంగా, ఒక యూనిటీగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు.
యూనిటీగా. హ్మ్. హ్మ్.
వాళ్ళలో ముఖ్యంగా ఏంటంటే నాచుగాన, పాడుతూ, ఆడుతూ, డోలక్ తీసుకొని ఎక్కడైనా ఓపెనింగ్స్ ఉన్న చోట్ల గాని, ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయిన చోట గాని, అవతల వ్యక్తులను ఆనందింపజేసి దాని ద్వారా వాళ్ళకొచ్చేటువంటి డబ్బుల ద్వారా వాళ్ళు జీవనం చేయించడానికి ఉంటా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
సో, ఇప్పుడు రాను రాను ఏమైపోయిందనంటే ఒకప్పుడు పాతకాలం ఉన్న ట్రెడిషను ఇప్పుడు మారిపోయి అందరిని బెదిరించి దాన్ని దోచుకునేటువంటి కల్చర్ వరకు వెళ్ళిపోయింది.
మారిపోయింది. యెస్. అవును. అవును.
చ చాలా వరకు ఆహ్, మా ట్రాన్స్‌జెండర్ హిజ్రా సోదరి సోదరీమణులు వాళ్ళందరూ చెప్పేదేంటంటే కాలం మారిపోతా ఉంది. చాలామంది మమ్మల్ని ఫేక్ చేసి వాళ్ళు డబ్బు చేసుకుంటా ఉన్నారు.
అవును. అవునవును.
మా కల్చర్ అంతా చెడిపోతుందని బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
సో, ఒక గేకి, ఒక ట్రాన్స్‌జెండర్ పురుషుడికి, ట్రాన్స్‌జెండర్ మహిళకి, హిజ్రా కల్చర్‌కి అన్నిటికి కూడా చాలా వ్యత్యాసాలున్నాయి.
హ్మ్. చాలా డిఫరెంట్ ఉంది.
కానీ చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయి.
హ్మ్. కానీ చాలా మందికి తెలీదు.
ఇవన్నీ తెలియని సమాజం కాబట్టి వాళ్ళందరినీ గంపగుత్తగా ఒక ఆడ, మగ వ్యక్తులకి కన్నా భిన్నంగా ఏదైనా ప్రవర్తన చూసారు ఏ వ్యక్తుల్లో అయినా అంటే వీళ్ళందరూ తేడాగాళ్ళు, వీళ్ళంతా చెక్కగాళ్ళు, వీళ్ళందరూ కొజ్జావాళ్ళు, వీళ్ళందరూ కూడా మాడాగాళ్ళు అన్నటువంటి పదాలతోటి వాళ్ళకి నచ్చిన భాష, నచ్చిన పదాలతోటి ఆహ్, అందరిని సంబోధిస్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్. ఒకటే. పాయింట్ ఫైవ్ తేడా. హ్మ్. హ్మ్. రైట్ అండి. ఇంకోటేంటంటే ఇప్పుడు అమ్మాయిల్లో ఎక్కువగా ఆహ్, ఎలా ఉంటారంటే అంటే ఇప్పుడు వాళ్ళని కూడా ఇదే టైప్‌లో గేనే అంటారా?
అంతే.
ఒక
బ ఇంగ్లీష్ పదమైతే గే కామను.
హ్మ్. హ్మ్.
అయితే మనకు బ గంపగుత్తగా మాట్లాడడానికి బ గే అని వాడతారు.
హ్మ్.
కానీ ఇంగ్లీష్‌లో ఆడపిల్లలు ఇంకొక ఆడపిల్లలు గనక ఇష్టపడినట్లయితే వాళ్ళని లెస్బియన్స్ అంటారు.
లెస్బియన్ లెస్బియన్స్. ఆ!
అవును.
హ్మ్.
స్వలింగ సంపర్క బ బ మహిళలు, స్వలింగ సంపర్కలు పురుషులు, గే మెన్, లెస్బియన్ వుమెన్.
హ్మ్. హ్మ్.
ఈ బైసెక్సువల్ అనే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఒక మగ వ్యక్తి ఇంకొక ఆడ వ్యక్తిని ఇంకొక మగ వ్యక్తితో ఇద్దరితో సరిసమానంగా ఆ అట్రాక్షన్ కలిగి ఉండటం.
హ్మ్.
లేదు ఒక ఆడ వ్యక్తి ఇంకొక ఆడ వ్యక్తితోటి, ఇంకొక మగ వ్యక్తితోటి ఆ అట్రాక్షన్ కలిగి ఉండటం.
హ్మ్.
సో, దీన్ని ఆహ్, బైసెక్సువల్ అనేది అంటారనమాట.
అంటే ఇదంతా సెక్సువల్‌గానే ఎళ్తుందా? లేకపోతే ఏంటి అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఒక పాయింట్ నాకెక్కడ చూసుకున్నా ఆహ్, గే అన్నా లేకపోతే ఆ అమ్మాయిల పరం నుండి చూసినా ఎక్కడ చూసినా ఆహ్, ఇంటర్నల్ లింక్ సెక్స్‌కే ఎళ్తుందనమాట.
కరెక్ట్. <laughs> అవును. కరెక్ట్.
అంటే సెక్స్ ఒకటేనా వాళ్ళకి?
<chuckles> కాదు.
హ్మ్.
ఎందుకనంటే టెర్మినాలజీస్ అనేవి ఇంగ్లీష్‌లో ఉన్న టెర్మినాలజీస్ అనేది తెలియకపోవటం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు ఆహ్, స్వలింగ సంపర్కులని ఇంగ్లీష్‌లో ఏమంటారు? హోమో సెక్షువల్స్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కదా!
హ్మ్.
దాన్ని తెలుగులో ఏమంటారు? స్వలింగ సంపర్కులు.
హ్మ్.
సంపర్కం అనంటే నథింగ్ బట్ సెక్స్ కదా!
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను స్వలింగ సంపర్క పురుషుడిని.
హ్మ్.
మీరు?
అంటే అర్థం కాలా.
నేను స్వలింగ సంపర్క పురుషుడిని.
ఆ!
మరి మీరు?
నేను పురుషుడినే గదా!
పురుషుడినే. కానీ ఏ పురుషుడు?
ఆ! ఇన్నున్నాయా?
ఆ!
ఆ!
సో, ఎ మీరు పరలింగ సంపర్క పురుషుడు. ఈ పరలింగ సంపర్క పురుషుడు ఎవరు అనంటే ఒక పురుషుడు ఇంకొక ఆపోజిట్ జెండర్ ఫీమేల్ని అట్రాక్ట్ అయ్యి ఆ వ్యక్తితోటే సంభోగించి ఆ వ్యక్తితోటే జీవితం పంచుకునేటువంటి వ్యక్తిని పరలింగ సంపర్కుడు అంటారు.
ఓకే. అమ్మాయి. హ్మ్. ఫిమేల్ ఫిమేల్ ఆ! పర పరలింగ పురుష్ ఓకే.
ఇంగ్లీష్లో హెటిరోసెక్షువల్.
హ్మ్.
ఈ పరలింగ సంపర్కులు లేదా ఇంగ్లీష్లో హెటరోసెక్షువల్ ఈ ప్రపంచ జనాభాలో ఎంతమంది ఉన్నారు?
హ్మ్. హ్మ్. చాలా ఎక్కువ మందే ఉన్నారు.
దాదాపు తొంభై తొమ్మిది శాతం పరలింగ సంపర్కులే ఉన్నారు.
ఉన్నారు. అవును.
అంటే ఆడ వ్యక్తి ఇంకొక మగ వ్యక్తితోటి, ఒక మగ వ్యక్తి ఇంకొక, దీంట్లో ఏమైనా కొత్తదనం ఏమైనా ఉందా?
హ్మ్. లేదు కదా.
ఏమి లేదు.
హ్మ్.
అందుకనే ఇది మెజారిటీ కమ్యూనిటీ.
హ్మ్.
ఈ స్వలింగ సంపర్కులు ఆడవారైనా మగవాళ్ళైనా ఈ ఎల్జిబిటీక్యూ వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళు మైనారిటీ.
హ్మ్.
అంటే ప్రపంచ జనాభాలో ఒక శాతం ఉంటారు కాబట్టి వాళ్ళని మార్జినలైజ్డ్ మైనారిటీ కమ్యూనిటీ అంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు పరలింగ సంపర్కులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు అందులో వాళ్ళ బిహేవియరు, వాళ్ళ జీవన విధానాన్ని ఎవరైనా కొత్తగా చూస్తారా?
హ్మ్.
సర్వసాధారణంగా చూస్తారు కదా. సో ఏదైతే హెటరోసెక్షువల్లో కూడా సెక్షువల్ ఉంది, హోమోసెక్షువల్లో కూడా సెక్షువల్ ఉంది.
హ్మ్.
కానీ సెక్షువల్ అన్న పదం ఎందుకు వాడతారు అని అంటే ఇద్దరి వ్యక్తుల మధ్య లైంగిక పరమైనటువంటి అట్రాక్షన్ ఏదైతే ఉందో దాంట్లో ఇద్దరు వ్యక్తులు లైంగికంగా అట్రాక్షన్ అయ్యారంటే వాళ్ళు ఏమేమి చూస్తారు?
హ్మ్.
మనిషి అందం చూస్తారు, మనసు చూస్తారు, మాటలు చూస్తారు, నడవడిక చూస్తారు.
హ్మ్.
ఇవన్నీ చూస్తేనే కదా ఆ వ్యక్తి మీద ఆ రకమైనటువంటి లైంగిక భావం అనేది కలిగేది.
వస్తది. హ్మ్.
లేకపోతే జస్ట్ ఒక ముక్కు మూతట్లు చూడగానే మనకు అనిపించేసేస్తుందా?
హ్మ్.
ఎన్నో విషయాలు ఉంటాయి కదా ఆ వ్యక్తితోటి.
సో, ఇది ఇది ఒక అబ్బాయి పాయింట్ ఆఫ్ నుండి మీరు చెప్తున్నారు.
చెప్తున్నాను.
అవతల అమ్మాయికి సో మీరు అన్నట్టు ఒక నడక కావచ్చు, రూపం కావచ్చు, చూసి నచ్చితేనే సో వీళ్ళిద్దరూ కనెక్ట్ అవుతారు.
అవును, కరెక్ట్.
బట్ మీరు యా మీరు అవతల వ్యక్తిని ఎలా నచ్చి, అంటే ఏ నచ్చి మీరు ఆ వెర్షన్ చూస్తారు?
అది ఎవరికైనా అంతే, సేమ్ అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్యలో లేదా అమ్మాయి అబ్బాయి మధ్యలో ఎటువంటి అయితే ఆ ఫిజికల్ అపియరెన్స్ అంటే శారీరకంగా ఎలా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, అబ్బా వాడు చూడవే మహేష్ బాలా ఉన్నాడు, వాడు చూడు ప్రభాస్ లాగా ఉన్నాడు అంటే హీరో కట్అవుట్స్ తోటి ఒక ఊహించినటువంటి ఒక ఫిజికల్ స్ట్రక్చర్ తోటి వాళ్ళు కంపేర్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. వస్తారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అబ్బాయి అబ్బాయిలు చూడు, అబ్బా మామ చూడరా అమ్మాయి ఎంత బాగుంది, కత్తిలాగా, కత్రినా కైఫ్ లాగా, ఏదో సమంత లాగో కత్రినా కైఫ్ లాగో వాడికి నచ్చిన హీరోయిన్ ఎలా ఉండాలి వాడి కళ్ళకి అన్నట్టుగా అల్లు అర్జున్ అంటారు చూడండి అదేదో సినిమాలో, నా కళ్ళతో చూడరా మామ అంటే <laughs> అంటే ఒక్కొక్క కంటికి ఒక్కొక్క అట్రాక్షన్ కనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తి మీద.
హ్మ్. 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 <chuckles> ఆ! హ్మ్. అవును.
సో ఇప్పుడు స్వలింగ సంపర్కుల మగవారైనా మేమైనా ఇది చాలా మంది తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎంత గే మెన్ నేనైనా ఇంకొక మగవాడిలో చూసేది ఏంటంటే మస్కులిన్ బిహేవియర్.
హ్మ్.
హ్మ్.
మస్కులిన్ బిహేవియర్ అనంటే తన అది మొత్తం గూడా ఒక పురుషుడిగా ఉండాల్సినటువంటి ఒక మ్యాన్‌లీ బిహేవియర్ దాన్ని చూస్తే దానికి అట్రాక్ట్ అవుతాం.
హ్మ్.
మేము అలాగే ఉండాలనుకుంటాం మ్యాన్‌లీగా, మస్కులిన్‌గా. మేము అట్రాక్ట్ అయ్యేది కూడా వాళ్ళకే.
హ్మ్.
లేదు వాళ్ళంతా ఆడతనంతో ఉన్నారు, ప్రవర్తిస్తున్నారు అనంటే మేము ఇంకో ఆడ వ్యక్తినే ఇష్టపడి పెళ్లి చేసుకునే వాళ్ళం గదా!
హ్మ్.
ఆడతనానికి ఏ గే మెన్ కూడా అట్రాక్ట్ అవ్వడు.
ఓకే.
ఇష్టపడడు.
హ్మ్.
తను కూడా ఆడ వ్యక్తిగా ఆడతనంతో ఉండాలని కూడా అనుకోడు.
యాహ్!
కానీ ఎప్పుడైనా హావభావాలు, ప్రవర్తన, ఆ జెండర్ ఎక్స్‌ప్రెషన్ అనేది చాలా మందికి కామన్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే బాలయ్య బాబు గు గారు కూర్చునే స్టైల్ వేరే ఉంటది.
హ్మ్.
ఇంకొక బ హీరో మన ఆహ్, విజయ్ దేవరకొండ కూర్చునే స్టైల్ వేరుంటది.
హ్మ్.
ఒకరు లెగ్ పొజిషన్ చాలా వేరే ఉంటది. ఒకరు ఇలా కూర్చుంటారు, ఒకరు ఇలా కూర్చుంటారు, ఒకరు కాళ్ళ మీద ఇలా పెట్టుకొని కూర్చుంటారు.
హ్మ్.
రకరకాలుగా. ఈ పోస్చర్స్ అన్నీ చూసి వాళ్ళందరూ తేడా మాడా అని మనం ఎక్కడైనా కామెంట్ చేసామా?
హ్మ్.
ఆ ధైర్యమైనా చేసామా?
చేయలేం కదా!
కానీ అదే ఒక కామన్ వ్యక్తి గనక చేస్తున్నట్లయితే వాడేంట్రా కాలు వంకరగా ఏసుకొని క్రాస్ లెగ్ ఏసుకొని తేడాగా కూర్చున్నాడు. గడ్డం కింద చేయి పెట్టుకొని అమ్మాయిలాగా కూర్చున్నాడు. ఇలా కామెంట్స్ కామన్ పర్సన్స్ మధ్యలో జరుగుతాయి గానీ సెలబ్రిటీస్ కూడా ఇదే బిహేవ్ ఎక్స్‌ప్రెషన్ తోటి ఉంటారు కదా!
హ్మ్.
మరి వాళ్ళని ఎవరు ప్రశ్నించరే. <laughs> సో, మన దద్దేంటంటే ఇవే ఇలాంటి స్టీరియోటైప్స్ ఏవైతే మన మధ్యలో ఉంటాయో అవి చాలా వరకు ఒక అవగాహన లేక, వాటిని చెప్పే వ్య వ్యక్తులు కూడా లేక సమాజంలో అటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్. రైట్.